Welcome to public army A P T S. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే, గ్రామ సచివాలయాల మీద, అదేవిధంగా రైతు భరోసా కేంద్రాల మీద, పంచాయతీ బిల్డింగ్ల మీద, ఆఖరికి కేంద్ర ప్రభుత్వం నిధులతో కట్టిన హాస్పిటల్స్ మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేయించుకున్నారు. దుబారా ఖర్చులు. ఈ దుబారా ఖర్చులు ఈయన ఈయన ఫోటోలు వేయించుకుని, స్వతంత్ర సమరయోధులు ఫోటోలు వేయించలేదు, స్వతంత్ర సమరయోధులు పేర్లు పెట్టలేదు ఈయన పథకాలకి. జగనన్న గోరుముద్ద, జగనన్న అమ్మఒడి, జగనన్న దీవెన, బొంగు భూషణం అని ఈయన పేర్లు పెట్టుకున్నాడు. ఈయన ఏదో పెద్ద మహాత్మా గాంధీ లేకుండా, లేకపోతే సుభాష్ చంద్రబోసో, లేకపోతే స్వామి వివేకానందనో అనుకుని ఫీల్ అవుతున్నాడు ఈయన. ఈయన పేర్లు పెట్టుకున్నాడు. ఓకే, పెట్టుకున్నారు, అయిపోయింది. గవర్నమెంట్ చేంజ్ అయింది. చాలా చోట్ల సచివాలయాల మీద, ఈ పంచాయతీ బిల్డింగ్ల మీద, ఆఖరికి గవ కేంద్ర ప్రభుత్వ నిధులతో కట్టిన హాస్పిటల్స్ మీద కూడా, గవర్నమెంట్ హాస్పిటల్స్ మీద కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉందో అవన్నీ కూడా చాలా చోట్ల తొలగించారు. ఉండి నియోజకవర్గం మాది, మా నియోజకవర్గంలో కూడా ఆల్మోస్ట్ అన్ని తొలగించేశారు. కానీ మా సిద్ధాపురం గ్రామం, సిద్ధాపురం పంచాయతీ దగ్గర రైతు భరోసా కేంద్రం అనే దాని మీద రీసెంట్గా ఒక ఫైవ్ సిక్స్ డేస్ అవుతుంది. అంటే ఇప్పుడు ఆగస్టు ఫిఫ్టీన్త్, ఆగస్టు ఫిఫ్టీన్త్కి ఫైవ్ డేస్ బిఫోర్ మాత్రమే రైతు భరోసా కేంద్రం దగ్గర ఆగస్టు టెన్కి తొలగించారు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోను. తొలగించలేదు, దానిపైన పెయింట్ పూశారు. తర్వాత ఆ పక్కనే ఉన్న సచివాలయం మీద అలాగే ఉంది ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో. అదేవిధంగా high school, Z P high school నిత్యం బో చాలా మంది పిల్లలు వచ్చి వెళ్తూ ఉంటారు. నూట ఎనభై మంది స్ట్రెంత్ ఉంది హై స్కూల్లో. ఆ పిల్లలు చూస్తూ ఉంటారు. అంటే ఈయన గవర్నమెంట్ పోయింది, నవరత్నాలు అని చెప్పి వేయించుకుని ఆయన ఫోటో, పెద్ద ఫోటో వేయించుకున్నాడు. కేంద్ర ప్రభుత్వం నిధులతో కట్టిన ఆ హాస్పిటల్ మీద కూడా ఈయన ఫోటో వేయించుకున్నారు. ఇంకా ఆ హాస్పిటల్ ఓపెన్ కూడా కాలేదు. ఈయన గవర్నమెంట్ పోయింది. పోయిన తర్వాత కూడా ఇప్పటికీ అధికారులు ఎందుకు స్పందించి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు తొలగించట్లేదు? దయచేసి నేను బీజేపీ నాయకులను కూడా అడుగుతున్నా, ఈ వీడియో చూసిన బీజేపీ నాయకులు కూడా మీరు స్పందించి ఒక్కసారి మీరు విజిట్ చేయండి. ఆకివీడు మండలం, ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం సిద్ధాపురం గ్రామం, సిద్ధాపురం పంచాయతీ పరిధిలో సచివాలయం మీద అలాగే ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో. కేంద్ర ప్రభుత్వం నిధులతో కట్టిన హాస్పిటల్ బిల్డింగ్ మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంది. ఇంకా ఎప్పుడు స్పందిస్తారు అధికారులు? ఇంకా ఎన్ని రోజులు? అంటే రాబోయే పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి. పంచాయతీ ఎలక్షన్లో కూడా మళ్ళీ క్రిమినల్ ప్రభుత్వం, క్రిమినల్స్ సపోర్ట్ చేసే వ్యక్తులే మళ్ళీ గెలవాలనుకుంటున్నారా మీరు? లేకపోతే మళ్ళీ క్రిమినల్ సామ్రాజ్యాన్ని స్థాపించడానికి గ్రౌండ్ లెవెల్లోనేమో క్రిమినల్స్ ఉంటారు, అక్కడ ప్రభుత్వం ఏమో మంచి వ్యక్తులు, కూటమి ప్రభుత్వం వచ్చింది. గ్రౌండ్ లెవెల్లో క్రిమినల్స్ లేకపోతే దోపిడీ దుర్మార్గాలు, దోపిడీ చేసే వ్యక్తులు, ఆ మసిబూసి మారేడుకాయ చేసి మేము డెవలప్ చేసేస్తాం అని చెప్పే వ్యక్తులనే మళ్ళీ ఎన్నుకుందామని చూస్తున్నారా? ఎందుకు ఈ నిర్లక్ష్యం? ఇంకెన్నాళ్ళు ఈ నిర్లక్ష్యం? దగ్గర దగ్గర రెండు నెలలు అవుతుంది కూటమి ప్రభుత్వం వచ్చి. ఈ రెండు నెలల కాలంలో కూడా ఎందుకు మీరు ఇంకా స్పందించి ఆ ఎందుకు తీయలేకపోతున్నారు?
దయచేసి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారి దృష్టికి మీరు తీసుకెళ్తారనుకుంటున్నాను ఈ వీడియోని. తీసుకెళ్ళండి. రఘురామకృష్ణరాజు గారు, మీకు నేను విన్నవించుకునేది ఒకటేనండి, మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చింది, మిమ్మల్ని ఎంత కష్టపెట్టారో, ఎంత మీ హింసించారో, ఆఖరికి ఒకనొక టైంలో రఘురామకృష్ణరాజు గారికి ప్రాణహాని ఉందని కూడా నేను ఒక వీడియో చేశాను నా యూట్యూబ్ ఛానల్లో. రఘురామకృష్ణరాజు గారిని కూడా చంపేయడానికి చూస్తున్నారు, అరెస్టులు చేయించి అక్రమంగా కేసులు పెట్టి రఘురామకృష్ణరాజు గారిని ఇలా చేస్తున్నారు అని చెప్పేసి కూడా నేను వీడియోలు చేశాను. అంత అప్పటి నుంచి మిమ్మల్ని దగ్గరుండి ఫాలో అవుతున్నానండి. మీరు మంచి సమాజం కోసం మంచి చేయాలని, ప్రజలకు మంచి చేయాలని ఒక ఎంపీ స్థాయికి వెళ్ళిన వ్యక్తి మీరు మళ్ళీ అదే ఎంపీ స్థాయిలో ఉండి రాజ్యసభకి వెళ్ళాలి, ఆ పార్లమెంట్లో మాట్లాడాల్సిన వ్యక్తి, కానీ వచ్చి ఇక్కడ మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేసి మా నియోజకవర్గానికి వచ్చారంటే చాలా ఆనందపడ్డ వ్యక్తుల్లో మొదటి వ్యక్తుల్లో నేను కూడా మొదటి వ్యక్తుల్లో నేను కూడా ఉంటాను. దయచేసి మీరు ఆలోచించండి, రాబోయే పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎలక్షన్స్ ముందు ఈ విధమైన ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు ఉండడం ఏంటి? నేనేం తప్పుగా అనట్లా. ఆయన ఏం చేశారు, ప్రజలకి ఏమైనా చేశారు, లేకపోతే ఆయన సొంత ఆస్తులు లోటస్ పాండ్ అమ్మేసో, లేకపోతే వేల ఎకరాలు వందల ఎకరాలు సిటీలో ఉన్నాయి, హైదరాబాద్లో సగం అయింది, బెంగళూరు వెళ్తే సగం అయింది, అవన్నీ అమ్మేసి ఏమన్నా పేదవాడికి ఖర్చు పెట్టారా? పవన్ కళ్యాణ్ గారు లేక సినిమాల్లో వచ్చిన డబ్బు తీసుకొచ్చి కౌలు రైతులు చనిపోతుంటే వాళ్ళ ఫ్యామిలీస్కి నేనున్నానని భరోసా ఇస్తా పవన్ కళ్యాణ్ గారు లక్ష రూపాయలు ఇచ్చారే, అలాగే ఈయన ఏమన్నా ఆయన సొంత ఆస్తులు అమ్మి పేదలకు ఏమన్నా పంచిపెట్టారా? ప్రభుత్వంలో ప్రజలు కడుతున్న పన్నులు ట్యాక్సులనే మళ్ళీ ప్రజలకు పంచిపెట్టి ఆ ప్రభుత్వానికి సంబంధించి ఆస్తులన్నిటిని తాకట్టు పెట్టేసి అమ్మేసి ఆ డబ్బులు తీసుకొచ్చి పథకాలని చెప్పేసి ప్రజల్ని ఎరేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి మోసం చేసి మళ్ళీ గెలుద్దామని చూశాడు. ప్రజలన్నీ గమనించి ఇలాంటి వాడు వస్తే మనం అడుక్కు తినాలిరా బాబు, పది రూపాయల చాయ్ కూడా వంద రూపాయలు అయ్యే అవకాశం ఉంది, ఇప్పుడు మీల్స్ మనం ఒక అరవై డెబ్బై రూపాయలు కొనుక్కోగలుగుతున్నాము, ఈడే జగన్మోహన్ రెడ్డి కంటిన్యూ అయితే మళ్ళీ ఐదు సంవత్సరాలు కూడా మనకు మీల్స్ రెండు వందల యాభై రూపాయలు అవుతుంది, ఈ లీటర్ పెట్రోల్ డీజిల్ కూడా పక్క రాష్ట్రం కన్నా ఎక్కువ రేటు అమ్ముతున్నాడు, ఇలాంటి ప్రభుత్వం మనకొద్దు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి చరమగీతం పాడి నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి పరిమితం చేశారు. అవన్నీ కూడా మీకు తెలుసు సార్, మీరు నేను చెప్పవసరం లేదు. దయచేసి రఘురామకృష్ణరాజు గారు ఈ పంచాయతీ ఎలక్షన్స్కి వచ్చే ముందే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అని ఆయన ఎక్కడా కనపడకుండా చేయండి, నామరూపాలు లేకుండా చేయండి. ఇలాంటి సైకో ప్రభుత్వం, ఇలాంటి సైకో సీఎం మళ్ళీ గనక వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు గనక ఈ పంచాయతీ పరిధిలో ఎవరైతే వైసీపీ సపోర్టర్స్ ఇంకా వైసీపీకి సపోర్ట్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా చరమగీతం పాడాలి. నేను రీసెంట్గా కూడా దగ్గరుండి అబ్జర్వ్ చేశాను. ఈ పంచాయతీరాజ్ శాఖకి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు చాలా ఇనిషియేటివ్గా తీసుకుని పంచాయతీ సర్పంచులు కాలర్ ఎత్తుకుని తల ఎగరేసుకుని తల పైకెత్తి కాలర్ ఎగరేసి మీరు జెండా వందనం చెయ్యండి, మీకు నిధులు లేవు, వంద రూపాయలు రెండు వందల యాభై రూపాయలు మీకు ముష్టేస్తున్నారు ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి, అది కాదు, నేను ఐదు వేల రూపాయలు ఉన్న మైనర్ పంచాయతీలకి పదివేలు, మేజర్ పంచాయతీలకి ఐదు వేలు కన్నా ఎక్కువ జనాభా ఉన్న మేజర్ పంచాయతీలకి ఇరవై ఐదు వేల రూపాయలని వేసింది పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం.
పవన్ కళ్యాణ్ గారు కోరారు, చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చారు, ఒక ప్రయత్నం చెయ్యి అని చెప్పి. అదేవిధంగా నిధులు వచ్చినాయి, ప్రతి పంచాయతీ కూడా పదివేలు ఇరవై ఐదు వేలు వచ్చినాయి. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఏ ఒక్క పంచాయతీ దగ్గరైనా పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడిన వ్యక్తులు నేను చూడలేదు. మా పంచాయతీ పరిధిలో కావచ్చు, పక్కన కావచ్చు, ఎక్కడైనా సోషల్ మీడియాలో కానీ. అంటే పవన్ కళ్యాణ్ గారి గురించే చెప్పవసరం, కూటమి ప్రభుత్వం గురించి కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ మంచి కార్యక్రమం చేస్తుంటే ఆగస్టు పదిహేను రోజు చెప్పాల్సిందేంటి పిల్లలకి, పేద విద్యార్థులకి? స్వతంత్ర సమరయోధుల గురించి చెప్పాలి. ప్రభుత్వం మీకు మంచి కార్యక్రమాలు చేస్తే మీరు మంచిగా చదువుకోండి, మీ చుట్టుపక్కల వారిని కూడా తీసుకొచ్చి జాయిన్ చేయండి. అదేవిధంగా మాస్టర్లు మీరు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వండి, ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇక్కడ అందు ఇక్కడ సదుపాయాలు ఇవన్నీ కూడా మేము మెరుగుపరుస్తాం, మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి స్ట్రెంగ్త్ పెంచుకోవాలి మనం అని చెప్పాల్సింది పోయి మేము ఇంత చేసాం, అది చేసాం, డెవలప్ అయిపోతుంది, అన్నీ అవుతున్నాయి అని చెప్పుకొస్తున్నారు తప్ప ఆగస్టు పదిహేను పురస్కరించుకుని గవర్నమెంట్ ఫ్రీ బస్ ఇస్తుంది. ప్రతి మహిళకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు నెలకి పదిహేను వందల రూపాయలు ఆర్థిక సాయం ప్రకటించారు. అదేవిధంగా మహిళలకి ఉచిత బస్సు అనేది మంచి మంచి ప్ర ప్రయోజనం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆంధ్రాలో కూడా చాలా లాంగ్ జర్నీ ఉంటుంది చాలా చోట్ల. ఇక్కడ నుంచి ఫర్ సపోజ్ భీమవరం నుంచి పాలకొల్లు వెళ్ళాలన్నా, రాజమండ్రి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ చాలా ఖర్చు అయిపోతుందని చెప్పేసి బంధువులకి వెళ్ళకపోవడం, లేకపోతే ఇలాగా చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఖర్చు అయిపోతుంది ప్రజలు సంపాదించిన డబ్బు అందుకు అవన్నీ కూడా సేవ్ అవుతున్నాయి. ఇలాంటి వాటిని కూడా ఎక్స్ప్లెయిన్ చేసి కొంచెం చెప్తారనుకున్నాను, కానీ ఎక్కడా చెప్పలేదు. దయచేసి ఇవన్నీ గమనించి రఘురామకృష్ణరాజు గారు ఉండి నియోజకవర్గంలో చాలా బలోపేతంగా చాలా గ్రౌండ్ లెవెల్లో తిరిగి చాలా కష్టపడుతున్నారు ఆయన. మా పంచాయతీని కూడా ఒక్కసారి ఒక కన్నేయండి మీరు. ఇప్పటి వరకు మా పంచాయతీ పరిధిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు తీయలేదు. అదేవిధంగా చాలా చోట్ల అయితే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించే వర్క్ అయితే నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు అయితే ప్రకటిస్తున్నారు ఇక్కడ ఉన్న వ్యక్తులు కూడా. నాతో పాటు నా తోటి టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు మేమందరం కూడా చాలా కష్టపడుతున్నాం. వీటిలన్నిటిని కూడా ఎలా కంట్రోల్ చేయాలి, ఎలా జగన్మోహన్ రెడ్డి గారిని తుడిచిపెట్టేయాలి ఇక్కడి నుంచి అని చెప్పి. కానీ మా ప్రయత్నాలు జరగట్లేదు సార్. మాకు ముందరకాలకు బంధం పడుతుంది ఎక్కడికక్కడ. అవన్నీ మీరు గమనించి త్వరగా నిర్ణయం తీసుకుని ఈ సిద్ధాపురం పంచాయతీలో ఆకివీడు మండలంలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, మొత్తం అన్ని చోట్ల కూడా, అన్ని నియోజకవర్గాల్లో కూడా తెలు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూటమి మళ్ళీ మరొకసారి రావాలి, వచ్చి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడాలి. ఈ ఐదు సంవత్సరాల్లో అమరావతి అనేది ఒక లెవెల్కి వస్తుంది. మరి రాబోయే ఐదు సంవత్సరాల్లో అమరావతి డెవలప్మెంట్ ఏమవుతుంది అనేది కనిపిస్తుంది. కాబట్టి అంత తొందరగా అయితే రాజధాని అనేది డెవలప్ అవ్వదు. కాబట్టి ఇలాంటి కూటమి ప్రభుత్వం ఉంటేనే రాజధాని డెవలప్ అవుద్ది. ఎందుకనంటే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డికి ఛాన్స్ ఇచ్చి చాలా కోల్పోయాం. ఎంత కోల్పోయాం, ఎన్ని లక్షల కోట్లు అప్పు అయిపోయాం అనేది కళ్ళ కట్టినట్టు ప్రజలకు కనిపిస్తుంది. కేవలం పథకాలు లేకపోతే ఉచితాలు కాకుండా రాష్ట్ర డెవలప్మెంట్ ప్రజలు కోరుకున్నారు కాబట్టి మనకు ఒక అవకాశం ఇచ్చారు కూటమి ప్రభుత్వానికి. ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే.
దయచేసి నేను ఏమైనా తప్పులు మాట్లాడితే క్షమించండి. నాకు నచ్చనిది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం నిధులతో కట్టిన గవర్నమెంట్ ఆఫీసుల మీద కూడా ఆయన ఫోటో వేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయాల మీద, పంచాయతీ బిల్డింగ్ల మీద, రైతు భరోసా కేంద్రాల మీద ఆయన ఫోటో వేసుకున్నారు. ఆఖరికి బర్త్ సర్టిఫికెట్, డెత్ సర్టిఫికెట్ మీద కూడా ఆయన ఫోటోలు వేసుకున్నారు. పాసు పుస్తకాల మీద కూడా ఆయన ఫోటో వేసుకున్నారు. పొలంలో వేసే సరిహద్దురాళ్ళ మీద కూడా ఆయన ఫోటో వేసుకున్నారు. ప్రతి చోటన ప్రచారం, ప్రచారం, ప్రచారం పిచ్చితోటి విర్రవీగిపోయారు. ప్రచారం పిచ్చితోటి చచ్చి చావు కొట్టారు ప్రజలు అయితే, చావు దెబ్బ కొట్టారు ప్రజలైతే. ఇవన్నీ గమనించి ఈ చావు దెబ్బ కొట్టిన చచ్చిపోయిన లాస్ట్ స్థితిలో ఉన్న పాము లాంటి, విష పాము లాంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మళ్ళీ రానివ్వకుండా, మళ్ళీ కాల్ నామరూపాలు లేకుండా తొక్కి పెట్టేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఒకసారి అంటారు, జగన్ చూ చూస్తావు కదా నిన్ను అదాపాలానికి తొక్కుతాం ఎలక్షన్ అయిన తర్వాత అని చెప్పి అన్నారు. అలాగే అదాపాలానికి తొక్కారు సార్. మరి తొక్కి వదిలేయకుండా ఇంకా తొక్కి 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 చంపేయాలి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని అని నేను కోరుకుంటున్నా. వ్యక్తులు మంచోళ్ళే, కానీ ఈ ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకున్న వ్యక్తులు కూడా చేంజ్ అయిపోయారు. వ్యక్తులు కూడా చాలా క్రూరంగా ప్రవర్తించారు ఐదు సంవత్సరాలు. మా బాధ మేము ఎవరికి చెప్పుకోలేము. మమ్మల్ని ఫైనాన్షియల్గా, ఆర్థికంగా కాకుండా అవమానాలు, ఎన్నో అవమానాలు ఎదుర్కొని కూడా మేము పది సంవత్సరాల నుంచి జనసేనతో ఉన్నాం. కూటమి ప్రభుత్వం మనం కలిసి వెళ్ళాలని పవన్ కళ్యాణ్ గారు చెప్పగానే మేము కలిసి నడుస్తున్నాం. ఇవన్నీ గమనించి రఘురామ కృష్ణరాజు గారు చర్యలు తీసుకోవాలి త్వరగా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారం అయితే ఇంకా చాలా జరుగుతుంది ఇక్కడ. ఇలా ఎటు వెళ్ళినా ఆయన ఫోటోలు, ఆయన ఆయనకు సంబంధించిన ప్రతిమలు, లేకపోతే ఆయన పంచాయతీ బిల్డింగ్ల మీదను హాస్పిటల్స్ మీద ఆయన ఫోటోలు, ఇంకా జగనన్న దేవుడు లేగా ఆయన ఫోటో వేస్తున్నారు. మహాత్మా గాంధీ గారి విగ్రహం లేదండి మాకు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు అయితే కనిపిస్తున్నాయి ఎక్కడ చూసినా. ఎన్టీఆర్ గారి విగ్రహాలు కూడా ఒకటో రెండో ఉన్నాయి అక్కడక్కడ, కానీ సీనియర్ ఎన్టీఆర్ గారిది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి అయితే మటుకు సచివాలయం మీద అక్కడే పక్కనే ఉంటుంది, పక్కనే మళ్ళీ హాస్పిటల్ మీద ఉంటుంది, పక్కనే మళ్ళీ రైతు భరోసా కేంద్రం మీద ఉంటుంది. ఏంటి సార్ ఈ కర్మ, మాకు తట్టుకోలేకపోతున్నాం మేము ఇవన్నీ రోజు రోజుకు చూసి. ప్రభుత్వం మారి ఎన్ని రోజులైనా కానీ ఇంకా తొలగించలేదు. అధికారులకి కొంచెం ఒత్తిడి తీసుకొచ్చి ఇవన్నీ త్వరగా తీయాలని కోరుకుంటూ దుర్గాప్రసాద్, జనసేన పార్టీ సిద్ధాపురం గ్రామ అధ్యక్షుడు, ఉండి నియోజకవర్గం. జై హింద్.